అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో చూపించే చెట్టు పేరు బర్రెంక చెట్టు. చెట్టు ఒక మనిషికి డెంటిస్ట్ కన్నా ఎక్కువ ఉపయోగపడుతుంది. ఈ చెట్టు పుల్లతోని మనం పన్ను తోముకున్నట్టయితే ఇక వారం రోజులైతే ఊసిపోతుంది అనే పన్ను కూడా గట్టి పడుతుంది అన్నట్టు. అంత గొప్ప చెట్టు ఇది. దీన్ని గుర్తుపట్టడం మీరు ఆకులు చూసుకోండి, చిన్నగా ముళ్ళు ఉన్నట్టు ఉంటాయి, కాకపోతే ముళ్ళు కావు అవి. మళ్ళీ ఒకటి ఇట్లా ఇరితే మాత్రం ఇరగది, ఇట్లా ఇట్లా లబ్బర్ లెక్క వంగుతా తప్ప ఇరగది. ఇగో ఇది గుర్తుపెట్టుకోవాలి. దీన్ని తెంపినాక కూడా మనకు మొత్తం బంక బంక అంటుతుంది అన్నట్టు. అందుకే దీనికి బర్రెంక అని పేరు వచ్చింది. మీకు పండ్ల వరకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ ఈ యొక్క చెట్టుతోని మీకు అన్నీ నయమైపోతాయి. దీన్ని ఎలా వాడాలో నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు నా దగ్గర కత్తి ఉంది కాబట్టి ఇట్లాంటిది ఒక పుల్ల తీసుకోవాలి. ఈ పుల్లని సేమ్ మనం వేప పుల్ల ఎట్లా తోముతామో అట్లా తోమేసేయాలి అంతే. కట్ చేయగానే ఇట్లా పాలు వెళ్తాయి. దీన్ని ఇట్లా సాఫ్ చేసుకొని ఇట్లా మన బ్రష్ లెక్క చేసేసుకోవాలి. చేసుకొని ఇట్లా తోముకోవడం అంతే. ఇది దీన్ని యూజ్ చేసే పద్ధతి. మీకు చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. మీరు వేలు వేలు పెట్టి డెంటిస్టుల దగ్గర పోయే కన్నా వారంకి ఒక రెండు నుంచి మూడు సార్లు తోముకున్నారంటే మీకు ఎలాంటి పండ్ల సమస్యలు మాత్రం ఉండవు.